నమస్తే, నా పేరు శంకరాచారి, హైదరాబాద్. రెండు రోజుల క్రితం దుబాయ్ రావడం జరిగింది మా వ్యక్తిగత వ్యాపార నిమిత్తం. మిత్రులందరం కలిసి ఒక ముప్పై మంది పైన అందరం కలిసి రావడం జరిగింది. లీలా హోటల్లో మేము స్టే చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పర్టికులర్గా ఆన్ పాసివ్ రైల్వే స్టేషన్ చూద్దామని నేను, నా శ్రీమతి కన్యకా పరమేశ్వరి ఇద్దరం కలిసి ఆన్ పాసివ్ స్టేషన్, దాని పూర్వ పేరు అల్సఫా మెట్రో స్టేషన్, చాలా అమేజింగ్గా ఉంది. నేను నిన్నటి నుంచి అనుకుంటున్నాను ఆన్ పాసివ్ స్టేషన్ చూడాలని. నిన్న సిటీ చూడటానికి బస్సులో వెళ్ళేటప్పుడు నేను ఆన్ పాసివ్ స్టేషన్ చూసి చిన్న వీడియో తీయడం జరిగింది. అది క్లియర్గా రాలేదు. అయినా కూడా ఈరోజు పర్టికులర్గా నేను, నా శ్రీమతి మేము ఉండే సిటీ సెంట్రల్ మెట్రో స్టేషన్ నుండి ఈ ఆన్ పాసివ్ ఆల్సఫా మెట్రో స్టేషన్కి రావడం జరిగింది. నియర్ అబౌట్ ఇరవై తొమ్మిది కిలోమీటర్లు మేము ఎక్కిన దగ్గర నుంచి ఉంటుంది. చాలా అమేజింగ్గా ఉంది, చాలా అమోఘంగా ఉంది ఈ స్టేషన్ యొక్క లోపల కానీ బయట కానీ. మీరు ఈ వీడియోలో చూసి గమనించాలి మెట్రో స్టేషన్ ఎలా ఉందో, మెట్రో స్టేషన్ ఎలా మన ఆన్ పాసివ్ లీజు తీసుకొని టెన్ ఇయర్స్ నేను ఎలా అడ్వర్టైజ్మెంట్గా ఉపయోగపడుతుందో మీరందరూ కూడా గమనించవచ్చు. మిత్రులందరికీ నేను చెప్పబోయేది ఆన్ పాసివ్ అనేది నేను గమనించాను. ఇక్కడ చాలా గ్రేట్, మనకి ఎన్నో అవకాశాలు ఇచ్చే, భవిష్యత్తులో మనం ఆర్థికంగా పరిపుష్టిగా కావడానికి ఇది ఒక మంచి అవకాశమైన ప్లాట్ఫామ్. కాబట్టి మీరందరూ కూడా దీని మీద ఎలాంటి లేట్ అయినా కూడా మన ఇన్కమ్ ఎలాంటి అపోహలు లేకుండా చాలా నమ్మకంగా ఉంటారని భావిస్తూ ముందు ముందు ఆన్ పాసివ్లో ఎన్నో మార్పులు మనకి జీవితంలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఈరోజు సాయంత్రం బుర్జ్ ఖలీఫా కూడా పోవడం జరుగుతూ ఉంది మా టీం అందరం కూడా కలిసి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా చాలా హ్యాపీగా నమ్మకంగా ఆన్ పాసివ్పై నమ్మకం పెట్టి మన జీ జీవితాలకి ఒక మార్పు రావాలని మీరందరూ కోరుకుంటూ మీరందరూ గమనిస్తున్నారు. చూడండి, ఆన్ పాసివ్ మనకి అడ్వర్టైజ్మెంట్లో ఏదైతే మొత్తం ఆన్ పాసివ్ ఆన్ పాసివ్ అని ఎలా ఇచ్చారో అందరూ అనుకుంటున్నారు ఓన్లీ ఎక్కడే కదా ఇది, అది ఉందో లేదో క్రియేటివిటీ చేశారని. కానీ నేను ప్రత్యక్షంగా చూశాను. చూడండి, రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ లోపల కూడా బోర్డ్, సైన్ బోర్డ్స్ కూడా ఆన్ పాసివ్ పేరు మీద ఉంది. వివిధ స్టేర్ కేస్ మీద కూడా on passive future tech development అనే బోర్డ్స్ చాలా ఉన్నాయి. మీరందరూ గమనించాలి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దయచేసి మీరందరూ కూడా హ్యాపీగా ఉంటారని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.